నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. అత్తిలి ఏఎంసీ చైర్మన్గా Dasam Prasad, Tanuku MLA Arimilli Radhakrishna. Attili market committee చైర్మన్గా దాసం ప్రసాద్ నియమితులయ్యారు. ఈ మేరకు కూటమి ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసినట్లు తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ వెల్లడించారు. కూటమి ప్రభుత్వంలో జనసేన పార్టీకి ఇచ్చే ప్రాధాన్యతలో భాగంగా అత్తిలి మండలం జనసేన పార్టీ అధ్యక్షులుగా వ్యవహరిస్తున్న దాసం ప్రసాద్ను నియమించినట్లు తెలిపారు. 50% మహిళలతో పాటు బీసీ, ఎస్సీలను డైరెక్టర్లుగా నియమించినట్లు తెలియజేశారు. వైస్ చైర్మన్గా కడలి రామాంజనేయులు, డైరెక్టర్లుగా Duvvapu Vijaya, Kaligiti Dayanandamurthy, Kanuri Subhashbabu, Kasagani Ramakrishna, Kolla Lakshminarayana, Namburi Chandraraju, Palakurthi Ravikumar, Rajapothu Satyavathi, Sheikh Noorjahan, Thota Rajyalakshmi, Baddeti Parvathi, Velagala Venkatalakshmi, Kodelli ప్రియాంకలు నియమితులైనట్లు ఎమ్మెల్యే రాధాకృష్ణ తెలిపారు. నూతన కమిటీ సభ్యులను అభినందించారు.
అత్తిలి మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్గా జనసేనకు సంబంధించి దాసం ప్రసాద్ గారిని గారు, అలాగే డైరెక్టర్స్గా శ్రీమతి Duvvapu Vijaya గారు, శ్రీ Kaligiti Dayanandamurthy గారు, కానూరి సుభాష్ బాబు గారు, Kasagani Ramakrishna గారు, Kolla Lakshminarayana గారు, Namburi Chandraraju గారు, Palakurthi Ravikumar గారు, Rajpothu Satyavathi గారు, Sheikh Noorjahan గారు, Thota Rajyalakshmi గారు, Baddeti Parvathi గారు, Kodelli Priyanka గారు, Velagala Venkatalakshmi గారు. సో ఈ విధంగా చైర్మన్ను అదేవిధంగా సభ్యులు కలిపి 15 మందిని ఈరోజు అత్తిలి మార్కెట్ కమిటీ చైర్మన్గా మెంబర్లుగా నియామకం చేయడం జరుగుతుంది. కనుక దీనికి సంబంధించి త్వరలోనే జీవో కూడా రిలీజ్ అవుతుంది. వీరందరినీ కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. ఇందులో 50% మహిళలు, అదేవిధంగా బీసీ, ఎస్సీ అన్ని కాంబినేషన్స్ ఉండే విధంగా ఇందులో రిజర్వేషన్స్ ప్రాతిపదికన ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కమిటీకి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ Dasam Prasad గారు, అదేవిధంగా మిగిలిన సభ్యులందరూ కూడా అత్తిలి వ్యవసాయ మార్కెట్ కమిటీకి సంబంధించి అన్ని విధాలుగాను కూడా ఆ మార్కెట్ కమిటీ, వ్యవసాయ మార్కెట్ కమిటీ ద్వారా రైతులకి వారి సేవల్ని విస్తృతం చేయాలని, అదేవిధంగా రాబోయే రోజుల్లో అత్తిలి మండలం, అదేవిధంగా అత్తిలి మార్కెట్ యార్డ్ కమిటీ పరిధిలో ఉన్నటువంటి కొంత రోడ్ల అభివృద్ధి కానీ, అదేవిధంగా సెస్ వసూళ్లు కానీ, ఈ విధంగా ఆ మార్కెట్ కమిటీ అభివృద్ధికి ఈ కొత్త కమిటీ అంతా కూడా పనిచేయాలని సందర్భంగా కోరుకుంటున్నాను.